శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతూ ఉంది అనే అంశాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి గురించి చూస్తే గనుక ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వీరికి కీర్తి ప్రతిష్టలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడతాయి. ఆకస్మిక ధనలాభం అనేది మీకు గోచరిస్తుంది. స్థిరాస్తులు, భూములు కేసులలో మీరు అనుకూల తీర్పుని పొందుతారు. ఆర్థిక పరిస్థితి మీకు బలపడుతుంది. ఇక రాజకీయ నాయకులకు ఊహించినటువంటి పదోన్నతులు దక్కబోతూ ఉన్నాయి. ఖర్చుల విషయంలో మీరు డబ్బులను ఖర్చు చేసే విషయంలో తగ్గుముఖం పడుతుంది. ధనాన్ని మీరు ఇక మీదట పొదుపుగా ఉపయోగిస్తారు. విశేషమైనటువంటి ధన సమృద్ధి అనేది పెంచుకోబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వ్యక్తులకు ప్రేమ విషయంలో విశేషమైన మాధుర్యం అనేది ఉండబోతోంది. ఆఫీసులో మీకు పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా పొందుతారు. ప్రమోషన్లు వస్తాయి, శాలరీలు పెరుగుతాయి. ఈ మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా ఇప్పుడు లాభదాయకంగా మారబోతూ ఉంది. మీకు వచ్చేటటువంటి అన్ని పనులను కూడా సమయానికే పూర్తి చేసుకుంటారు. ఎంతో లాభాలను పొందగలుగుతారు. మీ ఆరోగ్యం విషయంలో కూడా ఎటువంటి సమస్య అనేదే ఉండదు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో బాధపడే వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యం చక్కగా కుదుటపడుతుంది. ఈ మేషరాశి వ్యక్తులకి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా లక్కీగా ఉండబోతోంది. ఎన్నో శుభాలను పొందుతారు. కుటుంబంలో ఉండేటటువంటి కష్టాలు దూరమైపోతాయి. అన్ని రకాలుగా కూడా ధనలాభం అనేది కలుగుతుంది. మీ యొక్క పూర్తి ధ్యాస మీ కుటుంబం పైన ఉంటుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు కొత్త కొత్త నిర్ణయాలను తీసుకుంటారు. సమాజంలో ఉన్నతమైన వ్యక్తులను పరిచయం పొందుతారు. వారి ద్వారా కూడా మీకు లాభాలు కలుగుతాయి. సంతానం లేని వారికి సంతానయోగం కలుగుతుంది. ప్రొఫెషనల్స్కు సంబంధించిన వ్యక్తులకు ద్వారా లబ్ధి పొందుతారు. మీకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది.